Hi friends, B S F Head Constable కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Hi friends, B S F Head Constable కొత్త నోటిఫికేషన్ ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాబోతుందన్నమాట. ఈ ఇందులో హెడ్ కానిస్టేబుల్ ఆర్ఓ అంటే radio radio operator and radio mechanic పోస్టులు అయితే ఉంటాయన్నమాట. ఇది స్టార్టింగ్ ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ కాబోతుంది. అలాగే సబ్మిట్ అప్లికేషన్ డేట్ కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్, ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున కంప్లీట్ అవబోతుంది. అలాగే ఫీజు విషయానికి వస్తే అప్లికేషన్ ఫీజు అనేది జనరల్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళకు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఏం ఫీజు ఏమి ఉండదు. ఆల్ కేటగిరీస్ గర్ల్స్కి అయితే ఫీజు ఏమి ఉండదు. అలాగే వేకెన్సీ డీటెయిల్స్కి వస్తే హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ తొమ్మిది వందల పది ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ రెండు తొమ్మిది వందల పది ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ మెకానిక్ రెండు వందల పదకొండు అయితే ఉన్నాయన్నమాట. హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్కి క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ ప్లస్ ఐటీఐ చేసి ఉండాలి. ఐటీఐ దీంట్లో మీకు సంబంధించినవి ఇంకా చాలా ఉన్నాయి. దాని కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ ప్రొవైడ్ ప్రొవైడ్ చేసిన లింక్లో చెక్ చేసుకోండి. అలాగే టెన్త్ ప్లస్ ఐటీఐ లేని వారు tenth plus inter M P C group చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇంటర్ ఎంపీసీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. అలాగే radio machine head constable radio mechanic, radio machine కాదండి తప్పు చెప్పాను, రేడియో మెకానిక్ ఇది కూడా టెన్త్ ప్లస్ ఐటీఐ క్వాలిఫై ఉండాలి. సేమ్ దాని మాదిరిగానే టెన్త్ ప్లస్ ఐటీఐ లేని వారు tenth plus inter physics, chemistry and మ్యాథమెటిక్స్లో sixty percent marks అయితే ఉండాలి. అలాగే ఏజ్కి వచ్చేస్తే ఈ అప్లికేషన్ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ యాడ్ అవుతుంది. ఏజ్ రిలా ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అయితే యాడ్ అవుతుంది. ఈ బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ పీఈటీ, తర్వాత పిఎస్టి, తర్వాత సిబిటి, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుందన్నమాట. పీఈటీ అంటే ఫిజికల్ Efficiency test. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో one point six kilometer race six point five మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అలాగే eight hundred meters race four minutes complete చేయాలి. Long jump three point six five మీటర్స్ని three chances ఇస్తూ త్రీ ఛాన్సెస్ అయితే ఉంటాయి. Long jump nine feets in three chances, high jump one point two meters three chances, high jump three feets three chances. Physical standard test గురించి ఇక్కడ మీకు అయితే చూపిస్తున్నాను, ఇది చెక్ చేసుకోండి. అలాగే దీని తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ సిబిటి ఉంటుందన్నమాట. Physics, mathematics, chemistry, English and G K మొత్తంగా హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఒక్క క్వశ్చన్కి వచ్చేసి రెండు మార్కులు. అలాగే సిలబస్ వైజ్గా చూసుకుంటే syllabus and pattern of C B T టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి టూ హండ్రెడ్ మార్క్స్కి. Each question will be carry two marks. Negative marks అనేది ఉంటుందన్నమాట, zero point fifty for each wrong answer. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్.